సిడ్నీ టెస్ట్లో గోల్డెన్ డక్ పై ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. విరాట్ కోహ్లీని అవుట్ చేసినట్లు స్టీవ్ స్మిత్ నమ్మగా థర్డ్ అంపైర్ బంతి నేలకు తగిలినట్లు నిర్ధారించాడు. స్మిత్ ఈ తీర్పుపై అసంతృప్తిగా స్పందించాడు. కానీ కోహ్లీ కీలక లైఫ్ లైన్తో తన ఇన్నింగ్స్ కొనసాగించాడు. ఈ సంఘటన క్రికెట్ అభిమానులలో ఉత్కంఠను పెంచింది.
సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో ఆస్ట్రేలియాతో జరిగిన ఐదో టెస్టు తొలి రోజున భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీని గోల్డెన్ డక్గా అవుట్ చేయడానికి ప్రయత్నించిన దృశ్యాలు క్రికెట్ ప్రపంచంలో పెద్ద చర్చకు దారితీసింది. ఆస్ట్రేలియా పేసర్ స్కాట్ బోలాండ్ వేసిన తొలి బంతిని కోహ్లీ ఎడ్జ్ చేశాడు. ఆ బంతిని స్టీవ్ స్మిత్ క్యాచ్ పట్టుకుందాం అనుకున్నాడు. కానీ అది పూర్తిగా అతని చేతుల్లోకి వెళ్లలేదు. థర్డ్ అంపైర్ పరిశీలన తర్వాత బంతి నేలకు తగిలిందని తెలియడంతో కోహ్లీకి కీలకమైన లైఫ్ లైన్ లభించింది. దీంతోనే డ్రామా ముదిరింది. స్మిత్ తన క్యాచ్పై నమ్మకంతో నిలబడగా, విరాట్ కోహ్లీ తన మైదాన ప్రదర్శనతో ముందుకు సాగారు. ఓవర్ ముగిసిన తర్వాత ఇద్దరి మధ్య కొన్ని మాటల యుద్ధం జరగడం అభిమానుల ఆసక్తిని మరింత పెంచింది. లంచ్ విరామ సమయంలో స్మిత్ తన స్టాండ్ను గట్టిగా వివరించాడు. అయితే భారత జట్టు కోహ్లీని బ్యాటింగ్ కొనసాగించేందుకు పూర్తిగా మద్దతు ఇచ్చింది. ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ కూడా ఈ అంశంపై తన అభిప్రాయం ఇచ్చి, స్మిత్ చేసిన ప్రయత్నం సరైనదే అని అన్నాడు. అయితే థర్డ్ అంపైర్ తీర్పు నిబంధనల ప్రకారం సమర్థించబడింది. ఈ సంఘటన ఆటలో డ్రామా మరింత ఎత్తుకు తీసుకువెళ్లింది.